అంగన్వాడీ ఉద్యోగులపై జగన్ మొండి వైఖరి, పసిపిల్లల జీవితాలతో చెలగాటం ఎందుకో? జగన్ మామయ్య అన్నందుకే మా పిల్లలు అనుభవించాలా? చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరు నియోజకవర్గం కార్వేటి నగరం ఐసిడిఎస్ ప్రాజెక్టు పరిధిలోని మండల కార్యదర్శులు మమత, రాధమ్మ ఆధ్వర్యంలో మండల కార్యాలయం ప్రాంగణంలో అంగన్వాడీ ఉద్యోగులు పదమూడవ రోజు సమ్మెలో భాగంగా అంగన్వాడీ విద్యార్థుల తల్లిదండ్రులు పిల్లలతో అంగన్వాడీ ఉద్యోగుల సమ్మె జరిగే ప్రాంతానికి చేరుకొని మీరుంటేనే మా పిల్లలను అంగన్వాడీ కేంద్రానికి పంపుతామని ముఖ్యమంత్రి ఆదేశాలతో సచివాలయ సిబ్బందికి, వాలంటీర్లకు అప్పగించడంతో సక్రమంగా పిల్లలను చూసుకోలేక, సమయపాలన పాటించక మా పిల్లలు అంగన్వాడీ కేంద్రానికి వెళ్లడానికి మొరాయిస్తున్నారని పిల్లల తల్లిదండ్రులు తెలిపారు. ఈ సందర్భంగా కొవ్వొత్తులను వెలిగించి అంగన్వాడీ ఉద్యోగులతో కలిసి మా బిడ్డల భవిష్యత్తుకు వెలుగివ్వాలి జగనన్న, వీరి సమస్యలను వెంటనే పరిష్కరించాలని జగనన్న అంటూ నినాదాలు చేశారు.
రోజు రాష్ట్ర వ్యాప్త సమ్మెను, అంగన్వాడీల ఐక్యత, అంగన్వాడీల ఐక్యత, ఎఫ్ఆర్ఎస్ యాప్ను, ఎఫ్ఆర్ఎస్ యాప్ను, గౌరవ వేతనం మాకొద్దు, గౌరవ వేతనం మాకు.
ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి నా నమస్కారాలు. ఇక్కడికి ఎందుకు వచ్చామంటే ఈరోజు మా పిల్లలు అసలు బాలవాడికి వెళ్ళనంటున్నారు. అంగన్వాడికి సరిగ్గా వాళ్ళు ఇప్పుడు వచ్చే వాళ్ళదే అంగన్వాడీ వాళ్ళు సరిగ్గా చూసుకోవట్లేదే, సచివాలయం వాళ్ళు సరిగ్గా చూసుకోని అంటున్నారు. అసలు మా పాప అయితే స్కూల్కి వెళ్ళట్లేదు. ఎందుకంటే వాళ్ళు ఏ ఏ టైంకి చూసి వెళ్తున్నారో తెలీదు, ఎప్పుడు వస్తున్నారో తెలీదు. మళ్ళీ అసలు మా పాప సరిగ్గా అసలు ఇప్పుడు ఫోన్ అంటుంది, మా మా మేడమే కావాలి, మా మేడం ఉంటేనే వెళ్తాను అనేసి ఏడు ఇది ఏడుస్తుంది. ప్రస్తుతానికి వాళ్ళ ఇది డిమాండ్స్ అన్న కొన్ని తీర్చాలి కదా మీరు. సీఎం గారు వీళ్ళ వీళ్ళ కోరికల్ని కొన్ని తీర్చాలని కోరుకుంటున్నాము. తీర్ తీరిస్తే మా పిల్లలు సంతోషంగా సేఫ్గా వాళ్ళు స్కూల్కి వెళ్ళేసి వస్తారు. వాళ్ళు వెళ్ళి వస్తేనే మేము జాగ్రత్తగా మేము మా పనులకి వెళ్ళి చేసుకొని వస్తాము.
నాతోటి మహిళలకు, తల్లులకు నా నమస్కారం. ఈరోజు మేము ఇక్కడికి ఎందుకనగా వచ్చామంటే మా పిల్లలు స్కూల్కి వెళ్ళడం లేదు, అంగన్వాడీ టీచర్లు వస్తేనే మేము వెళ్తాము అంటా అన్నారు.
అంగన్వాడీ ఆయా.
ఆయాలు టీచర్స్ వస్తేనే మేము వెళ్తామంట అన్నారు. జగనన్న, మీరు తలుపులు పగలగొట్టారు, సచివాలయం వాళ్ళు వచ్చారు, వాళ్ళు ఎప్పుడు వస్తా అన్నారో ఎప్పుడు వెళ్తా అన్నారో మాకు తెలియట్లేదు.
కట్ చేయము.
తొమ్మిది గంటలకు స్కూల్ అంటా అన్నారు, మా పిల్లలు తొమ్మిది కంతా రెడీ అయ్యి కూర్చుంటా అన్నారు.